శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. రేపు april 8 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మీ జీవితాన్ని అనంత జీవన మాధుర్యం, వైభవం అంతటిని అనుభవించడానికి సంసిద్ధం చేయండి. ఆందోళన లేకుండా ఉండడమే ఈ దిశగా చేసే మొదటి అడుగు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు అద్భుతంగానే ఉండబోతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత బంధాలను, సంబంధాలను, బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. మీ ప్రేమ జీవిత పరంగా ఈ రోజు ఎంతో అద్భుతమైనది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని రోజు చూస్తారు. పనిచేసే చోట మీ తెలివితేటలను, లౌక్యాన్ని, దౌత్యాన్ని వాడాల్సి ఉంటుంది. ఈ రోజు మీరు బంధాల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుంటారు. మీరు సాధ్యమైనంత వరకు మీ సమయాన్ని కుటుంబంతో గడుపుతారు. మీకు మీ శ్రీమతికి మధ్యన అభిప్రాయ భేదాలు, టెన్షన్లు ఇక త్వరగా పెరిగిపోవడానికి అవకాశాలు చాలా హెచ్చుగా ఉన్నాయి. అది మీ దీర్ఘకాలిక బంధాలను చేటు కలిగించవచ్చు. అది మంచిది కాకపోవచ్చు. ఆకుపచ్చ గడ్డి లేదా గోగ్రాసం పశువులకు తినిపించడం ద్వారా వృత్తిపరమైన జీవితంలో పురోగతిని సాధిస్తారు. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు అసౌకర్యం కలిగి మీకు మానసిక అశాంతి కలిగించవచ్చు. కానీ మీ స్నేహితుడు ఒకరు సమస్యను పరిష్కరించడంలో ఎంతగానో సహాయం చేయడం జరుగుతూ ఉంటుంది. టెన్షన్ని వదిలించుకోవడానికి చక్కని మందమైన సంగీతాన్ని వినండి. ఖర్చు పెరుగుతుంది. అలాగే ఆదాయం, మీ బిల్లుల గురించి జాగ్రత్త తీసుకోండి. కుటుంబ సభ్యులతో కొంతసేపు రిలాక్స్ అయ్యే క్షణాలను గడపండి. రొమాన్స్ అనేది మీ ప్రియమైన వ్యక్తి డిమాండ్లు వెనుక సీటుకు నెట్టివేయబడుతూ ఉంటుంది. కొత్తవి నేర్చుకోవాలనే మీ దృక్పథం బహు గొప్పది. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులు తెలుసుకోవడానికి ఆత్రపడకండి. ఈ రోజు పనులు మీరు అనుకున్నట్లుగా సాగకపోవచ్చు, కానీ మీరు మాత్రం ఈరోజు మీ బెటర్ హాఫ్తో చక్కగా సమయం గడుపుతారు. మంచి ఆరోగ్యం కోసం ఆహారం తీసుకునే సమయంలో రాగి చెంచాలను, సాధ్యమైతే బంగారు చెంచాలను ఉపయోగించండి. మిథున రాశి జాతకులు. మిథున రాశి జాతకులకు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి సిన్సియర్గా, ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైతే అప్పు ఇచ్చి ఉంటే వారి నుండి మీరు ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు. మీ అతిథుల పట్ల కఠినంగా ఉండకండి. అది మీ కుటుంబ సభ్యులు నిరాశపరచడమే కాదు, బంధుత్వాల అగాధాలను సృష్టిస్తూ ఉంటుంది. రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్టను నాశనం చేస్తాయి. కార్యాలయ పరిసరాల్లో ప్రేమ వ్యవహారాలు జరపకండి. ఎందుకంటే ఇది మీ యొక్క ప్రేమ చెడగొడుతుంది. మీరు ఎవరితో అయినా మాట్లాడి వారిని దగ్గర అవ్వాలని అనుకుంటే కార్యాలయ పరిసరాల్లో దూరంగా ఉండి మాట్లాడండి. మీరు ఈరోజు ఎవరికి చెప్పకుండా ఒంటరిగా ఉండడానికి ఇంటి నుంచి బయటకు వెళ్తారు. మీరు ఈ ఒంటరిగా వెళ్ళినప్పుడు కొన్ని వేల ఆలోచనలు మీ మెదడును తొలిచివేస్తాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం లేకపోవడం వల్ల మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తారు. ఆర్థిక పరంగా వెనుకబడిన అమ్మాయిలకు పాయసం, బియ్యంతో తయారు చేసిన తీపి వంటకం పంపిణీ చేయడం ద్వారా కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటూ ఉంటుంది.
కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు మీరు టెన్షన్ నుంచి బయటకు రావడానికి మీ కుటుంబం నుంచి సహాయం పొందండి. వారి యొక్క సహాయాన్ని హుందాగా స్వీకరించండి. మీ భావాలను నొక్కిపెట్టి ఉంచనక్కర్లేదు. మీ సమస్యను తరచూ పంచుకోవడం సహాయకరమే కాగలదు. వినోదం, విలాసాలకు లేదా అందం పెంచుకునే కాస్మెటిక్ పైన ఎక్కువ ఖర్చు చేయకండి. మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. జాగ్రత్త. మీ ప్రేమిక భాగస్వామి మిమ్మల్ని పొగడ్తలతో పడేయగల సూచనలు ఇవి ఉన్నాయి. ఈ ఒంటరి లోకంలో నన్ను ఒంటరిగా వదిలేయొద్దు. భాగస్వాములు మీ కొత్త పథకాలను, వెంచర్లను గురించి ఉత్సుకతతో ఉంటారు. ఈ రోజు విద్యార్థుల వారి యొక్క పనులు రేపటికి వాయిదా వేయటం మంచిది కాదు. ఈ రోజు వాటిని పూర్తి చేయాలి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది. మీ వైవాహిక జీవితంలో అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారుతుంది. శుభ ఆరోగ్య ప్రయోజనాల కోసం గంగా జలాన్ని ఉపయోగించండి. సింహరాశి జాతకులు. సింహరాశి జాతకులకు ప్రతి ఒక్కరు చెప్పినది వినండి. అది మీ సమస్యలు పరిష్కారం చేస్తుంది. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనంగా ఉంటుంది. ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటంలో భావిస్తే వారు బయటకు తీసుకువెళ్లి వాళ్ళతో సమయం గడిపి కూర్చుని పెట్టి మనసులో ఉన్నది ఏమనుకుంటుంది వారికి చెప్పండి. సీనియర్ల నుంచి మరియు సహ ఉద్యోగుల సపోర్ట్ మీకు మెచ్చుకోలు అందుతుంది. అది మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. మీరు కనుక వివాహం అయ్యి ఉండి పిల్లలు ఉన్నట్లయితే వారు ఈ రోజు మీతో సమయాన్ని గడుపుతారు, కంప్లీట్ చేస్తారు. వైవాహిక జీవిత విషయంలో ఈ రోజు అన్ని విధాలు మీకు ఆనందంగా ఉంటుంది. ఒక చిరస్మరణీయమైన ప్రేమ జీవితం కోసం శునకాల ఆహారం ఇవ్వండి. కన్యారాశి జాతకులు. కన్యారాశి జాతకులకు మీరు ఒక తీర్పుని చెప్పేటప్పుడు ఇతరుల భావాలు పట్టకుండా ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఏ తప్పు నిర్ణయమైనా మీచే చేపడితే అది వారిని వ్యతిరేకంగా మాత్రమే కాదు, మీకు మానసిక టెన్షన్ను కూడా కలిగిస్తుంది. ఈ రోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురి కాగలవు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన. సాయంత్రం వేళ సామాజిక కార్యక్రమం మీకు అనుకున్న దానికంటే మరింత ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. ప్రేమలో మీ కర్తృత్వానికి క్షమాపణ చెప్పండి. ముఖ్యమైన ఫైళ్లు అన్ని విధాలా పూర్తి అయ్యి నిర్ధారించుకున్నా కానీ మీ పై అధికారుల ఫైళ్లను అందజేయండి. ఈ రోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు. దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. అబద్ధాలమయంగా సాగిన దుర్దశ తర్వాత ఈ సాయంత్రం మీరు జీవిత భాగస్వామి ప్రేమానంద ముత్తులు తేరుతారు. మీ ఆర్థిక స్థితిలో నిరంతర అభివృద్ధి కోసం పండితులు, మేధావులకు, జ్ఞానం కలిగిన ప్రజలను గౌరవించాలి. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకి ఈ రోజు మీరు చేపట్టే చారిటీ పనులు మానసిక ప్రశాంతత హాయిని కలిగిస్తాయి. ఎవరైతే ఆలోచించకుండా ఎప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసి వస్తుంది. మీ బిడ్డ మీ అంచనాలు తగినట్లు ఎదగడానికి మోటివేట్ చేయండి. కానీ అద్భుతాలు జరుగుతాయని అతను ప్రయత్నించవచ్చు మాత్రం అనుకోవద్దు. కాకపోతే మీ ప్రోత్సాహం అతన్ని తప్పకుండా ఉత్సాహాన్ని ఇవ్వస్తాయి. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. మీరు మీ కార్యాలయంలో మంచిగా ఉండాలనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి. కొత్త కొత్త పద్ధతుల్లో మీ పనులు పూర్తి చేయండి. మీ ప్రతిష్ట భంగం కలిగించే వారితో కలిసి ఉండడాన్ని ఎదిరించండి. చక్కగా సాగుతున్న మీ ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా అంతా పాడు చేస్తుంది. కానీ అంతా చివరికి సర్దుకుంటుంది. మీ వ్యక్తిగత దేవత యొక్క విగ్రహాన్ని పూజించి మీ ఉద్యోగంలో మరియు వ్యాపారంలో అవకాశాలను మెరుగుపరుస్తుంది.
వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు ఈ రోజున మీరు మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఎందుకంటే మీ ఆరోగ్యం సత్వరమే పాడయ్యే అవకాశాలు గ్రహచాల రీత్యా మీ ఆరోగ్యంపై పెద్ద కుదుపు వచ్చి మీ ఆరోగ్యాన్ని సంభవించే అవకాశం కోల్పోతాయి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. మీ కుటుంబ సభ్యులతో విభేదాలు తలదించుకోవడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. ఆందోళన పడకండి. ఐస్ని ఇష్టపడండి. మీ విచారం దానిలాగే ఈ రోజు కరిగిపోతుంది. ఏదైనా ఖరీదైన వెంచర్పై సంతకం పెట్టే ముందు మరొకసారి మీ తీర్పుని, నిర్ణయాన్ని పునరాలోచించుకోండి. వంట కోసం డక్కా ఆవులను ఉపయోగించి వృత్తిపరమైన జీవితం కోసం చాలా మంచిది. ధనుసు రాశివారు. ధనుసు రాశి జాతకులకు ఈ రోజున ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవడం, అన్నిటికీ క్రమంగా సర్దుకోవడం చేయండి. ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది. మీరు ధనార్జన చేస్తారు. మీ మాటలను కఠినంగా వాడతారు. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలను దురాస్త కాదు, ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని భావిస్తే బయటకు తీసుకువెళ్ళాలి. వాళ్ళతో సమయం గడిపి కూర్చుని పెట్టి మనసులో ఉన్నది ఏమనుకుంటుందో వారికి చెప్పండి. ఈరోజు కొత్త భాగస్వామ్యత్వం ప్రమాణపూర్వకమైనది. అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు. రొమాంటిక్ పాటలు, చక్కని కొవ్వొత్తులు, మంచి ఆహారం, చక్కని డ్రింక్స్. ఈ రోజంతా మీరు మీ జీవిత భాగస్వామి మాత్రమే. ఆరోగ్యకరమైన జీవితం మరియు వ్యాధి లేకుండా ఉండడానికి మీ నుదుటిపై కుంకుమను వర్తించండి. తర్వాత రాశివారు మకర రాశివారు. మకర రాశి జాతకులకు మీకేది ఉత్తమమైనదో మీకు మాత్రమే తెలుసు కనుక దృఢంగాను ధైర్యంగా ఉండండి. త్వరగా నిర్ణయాలు తీసుకొని ఫలితాలు ఏవైనా వాటిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండండి. చంద్రుడి యొక్క స్థాన ప్రభావం వల్ల మీరు ధనాన్ని అవసర విషయాలకు ఖర్చు చేస్తారు. మీరు మీ ఆర్థిక స్థితి మెరుగుపరచుకోవాలంటే మీ జీవిత భాగస్వామి తల్లిదండ్రులతో మాట్లాడండి. మీరు ఎంతవరకు వెళ్ళని చోటికి రమ్మని ఆహ్వానించబడితే హుందాగా అంగీకరించండి. ప్రేమ అన్నిటికీ ప్రత్యామ్నాయమని మీరు తెలుసుకుంటారు. మీ ప్లాన్ల గురించి మరీ ఓపెన్గా అందరికీ చెప్పేస్తే మీ ప్రాజెక్ట్ నాశనమైపోతుంది. మనసుని ఎలా నియంత్రించి పెట్టుకోవాలో, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో చేసుకోండి. ఇలాంటి పనులు చేస్తారు. మీ శ్రీమతికి మధ్య ఖచ్చితంగా విశ్వాసరాహిత్యం ఉంటుంది. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి ఆకుపచ్చ గడ్డిపై చెప్పులు లేకుండా నడవండి. కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు ఈ రోజున యోగా, ధ్యానం మిమ్మల్ని మంచి రూపంలో మానసికంగా ఫిట్గా ఉంచుతాయి. రోజులోని రెండో భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ కుటుంబం మిమ్మల్ని మీ శ్రమను అంకిత భావాన్ని ప్రశంసిస్తుంది. స్నేహం గాఢమైనందువల్ల ప్రేమగా మారి ఎదుర్కొంటుంది. ఆఫీసులో ఈరోజు అంతా ప్రేమ మిమ్మల్ని అలరిస్తుంది. మీరు మీ యొక్క చదువుల కోసం లేక ఉద్యోగాల కోసం ఇంటికి దూరంగా ఉన్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించుకుంటారు. ఉద్వేగానికి కూడా లోనవుతారు. మీ జీవిత భాగస్వామి ఈ రోజు నిజంగా మంచి మూడ్లో ఉంటారు. మీకు ఒక సర్ప్రైజ్గా అనిపిస్తుంది. ఒక సంతృప్తి ప్రేమ జీవితం కోసం జంతువుల వైపు క్రూరత్వంగా ఎప్పుడూ ప్రవర్తించకండి. అలాగే మీరు మరియు మీ ప్రేయసి శాకాహారులు నిర్ధారించుకోండి. ఇది మీ ప్రేమ జీవితాన్ని బాగా పెంచుతుంది. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు సమయానుసారంగా కొంత పనిచేయట్లేదు అని పీరియాడికల్ బ్రేక్డౌన్ మీద సమస్యలు కలిగించ అటువంటిప్పుడు నరాల వ్యవస్థ పనితీరు బాగుండటం పూర్తిగా విశ్వాసం తీసుకోండి. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈ రోజు తిరిగి ఇచ్చేయండి. లేనిచో వారిపై మీరు న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. అసమతులంగా వాడే పరిచయమైన మాటలు మీ చుట్టూరు ఉన్న వారిని అప్సెట్ చేస్తాయి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుతారు, కానీ మీరు వారి కోరికలు తీర్చలేరు. దీనివల్ల మీ ప్రియమైన వారి విచారానికి గురవుతారు. మీరుండే చోటికి పై అధికారులు మరియు సీనియర్లు ఆహ్వానించడానికి తగిన మంచి రోజు కాదు.
నల్లటి మరియు తెలుపు రంగుల విత్తనాలు సమాన రంగులు రంగురంగుల వస్తువులు ఉంచండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.